హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి చిర్రాకు పులగూరని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో తిన్నామంటే అన్నం ఎంత తింటున్నామో కూడా అర్థం కాదు, అంత బాగుంటుంది. నేను ఇక్కడ చిర్రాకుతో పులగూరని చేస్తున్నానండి. మీకు కావాలంటే తోటాకుతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు చిర్రాకు కట్టను తీసుకొని కాడల్ని వలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. కాడలు లేతగా ఉంటే కర్రీలో వేసుకోవచ్చండి, ముదురుగా ఉన్నట్లయితేను పడేసేయండి. ఈ ఆకుని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నెను పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 7-8 కారం గల ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలి. తుంచి వేసుకోవడం వల్ల మిరపకాయలు చక్కగా వేగుతాయండి. ఇలా వేగిన ఈ మిరపకాయల్లో ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఆనియన్స్ని వేయించుకోవాలి. అలాగే ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఆనియన్స్ లైట్ పింక్ కలర్కి చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ని మరీ ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్ద సైజు టమోటాలు అయితే 2 వేసుకుంటే సరిపోతుందండి. ఈ టమోటాలని వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ టమోటాలు కొద్దిగా మగ్గితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం ముందుగా శుభ్రపరచుకున్న చిర్రాకును వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ చిర్రాకుని పైకి కిందకి 2-3 సార్లు తిప్పుతూ కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల చిర్రాకు అనేది త్వరగా మగ్గుతుంది. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు ఒక చిన్న సైజు ఉసిరికాయ అంత చింతపండుని విడివిడిగా తీసుకొని వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఆకు మొత్తం బాగా ఉడికిపోయిందండి. దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఈ ఆకులో వాటర్ ఎక్కువ ఉన్నట్లయితేను వాటర్ని పక్కకు ఉంచేసుకొని పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ ఎనుపుకోవాలండి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ గల్లుప్పుని వేసుకున్నాను.
ఇలా మెత్తగా ఎనుపుకోవాలండి. మరీ మెత్తగా ఎనిపేయకూడదు, కాస్త కచ్చాపచ్చాగా ఎనుపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఎనుపుకొని పక్క పెట్టుకోవాలి. దీన్ని ఇలాగ కూడా సర్వ్ చేసేసుకోవచ్చండి, కానీ పోపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో కొన్ని ఆనియన్ ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న ఆకుకూరలో ఈ పోపుని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కర్రీ కన్సిస్టెన్సీ మీకు ఏ విధంగా కావాలో దానికి తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఈ కర్రీ కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే కర్రీ బాగుంటుంది. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని chirraku, thotakura రెండు ఆకులు కలిపి కూడా చేసుకోవచ్చండి. చూశారు కదా chirraku పులగూరని ఎలా చేసుకోవాలో, ప్రాసెస్ ఏందో. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.